హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఊడిపోయిన జుట్టు పాడేస్తున్నారా? మేమైతే అలా పాడేయమండి. ఒక దాంట్లో అయితే పోగేసి ఇలాగ సామాన్లు అయితే ఇచ్చుకుంటాము. నేనైతే తలదక్కున్నప్పుడు ఒక్క వెంట్రుక కూడా మిస్ చేయనండి. అంతా కూడా జాగ్రత్త పెట్టి ఒక డబ్బాలో అయితే వేస్తాను. అదంతా పోగేసి అమ్మ అయితే పెద్ద దోశ అయితే ఇచ్చుకుందన్నమాట. ఇంకా తల వెంట్రుకలకి ఎక్కువగా మా ఇంటికాడ వాళ్ళు ఏం చేస్తారంటే తల వెంట్రుకలకి సామాన్లన్నీ ఇచ్చేసుకుంటారు. ఇంకా అదేమో పాడేయరు. ఇంకా చాలా జాగ్రత్త పెట్టి సామాన్లన్నీ ఇలాగే తీసుకుంటారండి. అమ్మ కూడా చాలా ఎక్కువగా తీసుకుంటుంది. ఇంకా చాలా ఎక్కువగా ఊడిపోతుందండి మాదైతేనే. ఇంకా చిన్నమ్మ వచ్చేసి మొన్న అయితే ఈ దోశ తీసుకుందంటే చిన్నది తాలింపు పెట్టుకోవడానికి, కోడిగుడ్డు అట్టేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది బుల్లి తాసు. ఇంకా చూస్తుంది మళ్ళీ రండి. ఇది ఇతను కొత్త అతను అంటండి. ఎప్పుడు ఇలా రాడు, మా ఇంటికేసి రాడండి. ఇంకా వేరే వాళ్ళ దగ్గర అయితే ఇచ్చుకుంటుంది మా అమ్మ. ఇంక ఇలా కూడా రండి, ఇంకా జుట్టు అయితే ఉంటుంది అని చెప్పింది. ఇంక ఈ దోశ అయితే ఇచ్చుకుందన్నమాట. ముందైతే ఇవ్వనన్నాడు. ఇంకా కొంచెం జుట్టు ఇచ్చాక అప్పుడైతే ఇచ్చాడండి. ఇంకా ఈ వీడియో ఎప్పుడుదంటే నేను చెప్పడమే మర్చిపోయానండి. ఇది వచ్చేసి భోగి ముందు రోజుది. ఎప్పుడో పెట్టాల్సింది ఇప్పుడైతే పెడుతున్నానండి. నేనైతే చూసుకోలేదు. ఇంకా భోగి, సంక్రాంతి, కనుమ వీడియోస్ అయితే తీసేసుకున్నాను. ఈ వీడియోస్ అన్నీ కిందకి వెళ్ళిపోయినాయి, ఇంకా చూసుకోలేదు, తర్వాత చూసుకున్నాను. ఇంకా భోగి వీడియో పెట్టేశాక చూసుకున్నానండి. ఇంకా తర్వాత మళ్ళీ సంక్రాంతి వీడియో పెట్టుకోండి, ఇది పెడితే చూడరని ఇంక ఇదైతే ఆఫ్ చేసేసి ఇంకా 3 వీడియోస్ అయితే పెట్టేశాక ఇదైతే పెడుతున్నానండి. భోగి ముందు రోజు నా పనులు అయితే ఇలాగే ఉంటాయి, ఇలాగే చేసుకున్నాను. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకా కొంతమందికి అయితే చేరుతుందండి. అలాగే హైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా ఉదయాన్నే చెల్లి నేను కూడా బట్టలు అయితే ఉతుక్కొచ్చేసామండి. ఇంకా తర్వాత అమ్మ చిక్కు వెంట్రుకలకి సామాన్లు అయితే ఇవి ఇచ్చుకుంది. నేను ఇంకా వీడియో అయితే తీసాను. ఇంకా అమ్మ అయితే అన్నం వండుతుంది. ఇంకా నేను చెల్లి అయితే ఈ గదులన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నాము. ఇంకా అవతల గది అయితే చెల్లి అయితే కడుక్కొచ్చేసింది. ఇంకా కిచెన్ అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా గుమ్మం అయితే మన బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ పెట్టేది గట్టిగా తోముతున్నాను. ఏమన్నా మురుకులు ఉన్నా కూడా నేనైతే బ్రష్ పెట్టేసి తోమేస్తామండి. ఇంకా గదులు కూడా శుభ్రంగా నీట్గాని. ఇంకా మాకైతే గమ్మున నీళ్ళు అయితే వెళ్ళవు, ఇంకా తోయాల్సిందే. నీళ్ళన్నీ కూడా చాలా ఇంకా చీపురుతో తోసుకోవాల్సిందే. ఇంకా అవన్నీ కూడా తోసేసి ఇంకా అరుగు కూడా క్లీన్ చేసేస్తున్నాను. చెల్లి వచ్చేసి ఇంకా అవతల గది కూడా కడిగేసింది. ఇంకా కొంచెం సర్ఫ్ వేసేసి ముందుగా అయితే బాగా రాసేస్తానండి. ఇంకా మురికి ఉండదు లేకపోయినా కొద్దిగా సర్ఫ్ వేసేసి మొత్తం కూడా ఎలాగంటే ఉన్న మురికి అన్నం ఉంటే పోతుంది కదా అనేసి మొత్తం కడిగేస్తున్నాను అరుగు కూడాని. ఇంకా అరుగు అంతా కూడా నీట్గా సర్పేసేసి కడిగేసానండి. కడిగేసి ఇంకా మెట్లకైతే బ్రష్ పెట్టాలండి. ఇంకా మట్టి నేల కదండి, మట్టితో వచ్చేస్తుంది. ఇంకా మొత్తం బ్రష్ బట్టల కన్నా వీటికే మాకు అయిపోతాయండి. అత్త మాటలు బ్రష్లు కొంటూ ఉంటాము. ఇంకా మెట్లు అయితే బాగా గట్టిగా తోమేస్తాము. ఇంకా చెల్లి తోమినా కూడా నేను తోమినా ఇంకా బ్రష్ అయితే మొత్తం చీపురుతో కన్నా ఇలా బ్రష్తో తోమితే మురికి అంతా కూడా వచ్చేస్తుంది. మెట్లన్నీ కూడా ఎప్పుడు కడిగినా కూడా ఇలాగే అయితే క్లీన్ చేసేస్తాము. ఇంకా అన్ని మెట్లు కూడా కొద్దిగా సర్పేసేసి ఫస్ట్ తోముకొచ్చేసానండి. తోముకొచ్చేసి మామూలుగా చీపురుతో రాసేసాను. తర్వాత బ్రష్ పెట్టి ఇంకా ఇలాగైతే గట్టిగా తోమేసామనుకోండి ఇంకా మురికంతా వచ్చేస్తుంది. చెల్లి అయితే ఫస్ట్ టైం అయితే పొయ్యి మీద అయితే చేపల కూర అయితే వండుతుందండి. ఎప్పుడు కూడా అన్నం వండుతుంది కానీ చేపల కూర అయితే ఎప్పుడు కూర మాత్రం ఎప్పుడు వండదు. ఇంకా నాన్న అయితే చేపలు అయితే పట్టుకొచ్చారండి, మూడు పళ్ళు గొరక. ఇంకా చెల్లి అయితే వండుతుంది. నేనైతే కడుగుతున్నాను కదా అని ఇంకా క్లియర్ వీడియో అయితే తీసానండి, చూపిస్తాను. ఇంకా నేనైతే వండలేదు, ఇంకా చెల్లి ఎలా వండుతుంది అనేది మీకైతే చూపిస్తాను. ఇంకా మూడు పళ్ళు గొరక చేప అయితే పట్టుకొచ్చారండి. ఇంకా అమ్మ అయితే క్లీన్ చేసేసి ముక్కలు అయితే కట్ చేసేసి ఇంకా చెల్లికి అయితే ఇచ్చిందన్నమాట తోమేసి. ఇంకా చెల్లి అయితే ఉప్పు కారం అయితే తరిపేసి ఇంకా కూర అయితే వండుతుంది. ఎప్పుడు వండమన్నా కూడా నేను పొయ్యి మీద అయితే వండను, మార్చేస్తాను. ఇంకా ఉల్లిపాయలు అయితే మాడిపోతాయి బాబు నేను వండనని చెప్పింది. చేపల కూర పొయ్యి మీదే బాగుంటుందండి, గ్యాస్ మీద కన్నా ఏ వంట అయినా కూడా పొయ్యి మీదే బాగుంటుంది. నాకైతే పొయ్యి మీద ఇష్టమండి వండడం, నాకైతే అలవాటు అయిపోయింది బాగాని. ఇంకా చెల్లికైతే అన్నం వండుతుంది కానీ కూర ఎప్పుడూ వండలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం వండుతుంది. ఇంకా ఆనియన్స్ అయితే బాగా మగ్గించేసి ఇంకా ఈ కూర అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తొనల కింద ఉంటుంది అన్నమాట కూర, చాలా బాగుంటుంది. మీకు కూడా ఇష్టమో లేదో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా కూర అయితే నీళ్ళు వేసేసింది, కూర కూడా వండేసిందిలేండి. చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. ఇంకా నాకైతే ముక్కలంటే చాలా ఇష్టం అండి. తొనల కింద ముళ్ళులు ఎక్కువ ఉండవు, అంతే ఇష్టం ఎక్కువ. ముళ్ళులున్న కూర అయితే అస్సలు తినలేము. ఇదైతే ముళ్ళులు తక్కువ ఉంటుంది, కూర కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం భోజనం చేసేసాక ఇంకా పిడకలు వేయాలి కదండి భోగి మంటల్లోని. ఇంకా పిడకలు అయితే గుచ్చుతున్నాను అనమాట, నాకుని ఇంకా అక్కోళ్ళ అబ్బాయికిని అలాగే మా అమ్మాయికి అయితే గుచ్చుతున్నాను. ఇంకా చెల్లి అయితే వేయదండి. ఇంకా అందుకే 3 దండలు అయితే గుచ్చుతున్నాను. 4 దండలు గుచ్చుతాంలే అనుకున్నాం కానీ 3 దండలే. ఇంకా మా అక్క వాళ్ళ అబ్బాయిని అడిగాను, ఒక దండైనా గుచ్చురా నాకు కొంచెం పని ఉంది, పట్టీలు అయితే క్లీన్ చేసుకోవాలి అంటే నేను అస్సలు గుచ్చను అన్నాడండి. ఇంకా అన్నీ కూడా నేనే గుచ్చుకుంటున్నాను. ఇంకా పండగ ముందు రోజు ఎప్పుడు కూడా పట్టీలు అయితే క్లీన్ చేసుకుంటాము. ఇంకా అందరివి కూడా క్లీన్ అయితే చేస్తున్నాను. ఇంకా మా అమ్మ అయితే కొత్తవి మొన్నే కొన్నాం కానీ అవి కూడా క్లీన్ చేసేస్తాను అనమాట. చెల్లియి, నాయి, ఇంకా అమ్మాయి, మా అమ్మాయి.
గుచ్చరా నేను కడుక్కుంటాను తోమేసి కొంచెంసేపు ఆగి అంటే అస్సలు గుచ్చనన్నాడు. వెళ్ళిపోయాడు ఇంక మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి ఆడుకోవడానికి. ఇంకా మా తమ్ముడు వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు అయితే క్రికెట్ ఆడుతున్నారండి, వాళ్ళతో అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఇంకేం చేస్తాం చెప్పండి, మనం గుచ్చకపోతే ఇంకెవరు గుచ్చుతారు. ఇంకా నేనే ఇంకా అన్ని దాంట్లో కూడా గుచ్చుకుంటున్నాను ఇలాగా.
నేను పిడకలేసినప్పుడు చాలా ఎక్కువగా ఉన్నాయి అనుకున్నాను, కానీ దండలేసినప్పుడు అయితే చిన్న చిన్న దండలు వస్తున్నాయండి. ఇంకా ఎక్కువ వేయవలసింది అనుకున్నాము. పేడ అయితే చాలా ఉంది, ఇంకా సరిపోతాయిలే అన్నట్టు అనుకుని ఇంకా తక్కువైతే వేసానండి. ఇంకా దండలు అయితే ఇంకోండి, ఇంకా మా అమ్మాయికి అక్కల అబ్బాయికి నేనైతే కొంచెం పెద్ద దండ అయితే వేసాను, పెద్ద దండ అయితే గుచ్చుకున్నానండి. చెల్లి వచ్చింటే ఇంకో దండ అయితే దీన్ని చేసేద్దాము. ఇంకా 3 దండలు అయితే అయిపోయినాయి. ఇంకా అయితే పట్టీలు అయితే ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి మొత్తం నీట్గాని. ఇంకోండి 3 దండలు అయితేని ఎప్పుడో పెట్టాల్సిన వీడియో కదండి, ఇప్పుడు పెట్టింది అనుకోకండి, చూడండి ప్లీజ్. ఇంకా అమ్మనైతే బీరువాలోంచి పట్టీలన్నీ కూడా తెచ్చేయమన్నానండి. ఇంకా అందరి పట్టీలు అయితే తెచ్చేసింది.
ఇవి అయితే మా అమ్మాయి ఇంకా కొత్త పట్టీలేనండి. ఇంకా మామూలుగా కొంచెం సర్ఫ్లో అయితే వేసేద్దామని వేసి అయితే వేసేస్తున్నాను. ఇంకా బ్రష్ పెట్టామనుకో ఎంత మురికి పట్టినవి అయినా మంచిగా తెల్లగా వచ్చేస్తాయి.
ఇంకో పెద్దది పైన పెట్టాలి, కప్పు మీద తెల్లది పెట్టాలి. నా తెచ్చిందా?
నీ గట్టిగా తోమేయచ్చు. కొంచెం నానాయాలి, ఇలా కొంచెం తోమేసి కొంచెం నాన్న పెడతాను. ఇంకా అప్పుడైతే ఇంకా తోముతాను మళ్ళీని. దీని ఉన్న మట్టి అంతా వదిలిపోతుంది. ఏం చేస్తున్నావు? రేపొద్దున్నే వేస్తావా భోగి మంటలు వేస్తావా? పిడకలు, భోగి పిడకలు ఎక్కడుంది? భోగి మంట ఎక్కడుంది? అక్కడ ఉందా? అక్కడెక్కడ ఉంది? గుడి కాడేశారు కదా, గుడి కాడేశారా? ఎక్కడ? అక్కడ వేస్తావా? అక్కడెక్కడ వేస్తావా?
నేను కనిపిస్తానా? వాయిస్ ఇచ్చేస్తున్నావా?
అవి ఉంచే ముట్టుకోకు.
నాకు పెట్టే.
వెళ్ళిపోతున్నాడు రావట్లేదు.
ఇంకా పట్టీలన్నీ కూడా తోమేశానండి. ఇంకా మొత్తం కూడా కట్ చేసేద్దామంటే ఇంకా మా అమ్మాయి అయితే క్యూట్ క్యూట్గా మాట్లాడుతుంది. ఇంకా అందుకే వీడియో అంతా ఉంచేసాను. ఇంకా ఇవి వచ్చేసి మా అమ్మాయి, ఇంకా చెల్లికి, మా అయ్యి, ఇంకా అమ్మాయి, నాయి కూడా ఇంకో జత ఉందండి. ఇంకా అవి అయితే తీయలేదు. ఇంకా రేపు పొద్దున్న భోగి పండుగ కదండి, ఇంకా ముగ్గులు అయితే వేసుకోవాలి కదా, అందుకే తుడిసేస్తున్నాను. వాకలంతా కూడా క్లీన్ చేసేసి ఇంకా మామూలుగా సింపుల్గా అయితే వేసుకుంటాము ముగ్గులు. ఇంకా జనవరి 1 వేసినట్టు అంత అయితే వేయట్లేదండి, మామూలుగా సింపుల్గా అయితే వేసేస్తున్నాను. ఇంకా వాకలంతా కూడా మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. ఇలాగా క్లీన్ చేసేసి ఇంకా పేడ కూడా తక్కువే ఉందండి, ఇంకా తేలేదు. ఉన్నదా పేడతోనే ఇంకా కల్లాపు అయితే వేస్తాను మొత్తం అంతా కూడాని. నాకు కూడా పొద్దున్న నుంచి కూడా కొంచెం బాగాలేదండి, ఇంకా అందుకే అంత ఇంట్రెస్ట్గా ముగ్గులు అయితే వేయలేదు. ఇంకా వెయ్యాలని వేసాను తప్ప నాకేమంత ఇంట్రెస్ట్ లేదండి. ఇంకా కల్లాపు కూడా వేసేస్తున్నాను మొత్తం కూడా. ఈ పక్కన వేసి ఇంకా దొడ్డెప్పును కూడా వేసుకొచ్చేసాను అనమాట. వేసేసి ఇంకా చుట్టూరు కూడా వేసేస్తున్నాను. ఇంకా ఆరాకైతే ముగ్గులు అయితే పెట్టాలి. ఏదో నా మూడు డిజైన్లు అయితే వేసేసానులేండి, నాకు నచ్చలేదు, ఏదో వేసాను అంతే. కొంచెం మనకి ఇంట్రెస్ట్ లేనప్పుడు వేయాలన్నా కూడా మంచిగా అయితే వేయలేము. ఏదో వేసాను అన్న పేరుకి అయితే వేసేసాను. మొన్న జనవరి 1కి అయితే బాగా వేసామండి, అప్పుడైతే కొంచెం బాగా వేయాలనిపించింది. ఇప్పుడైతే కొంచెం నాకు నచ్చలేదు, అందుకే కూడా మామూలుగా వేయలేదు. ఇంకా పేడ కూడా తక్కువగా ఉంది. నీళ్ళు అయితే జల్లేసి ఇంకా మొత్తం కూడా పెట్టేస్తున్నాను. ఇంకా డిజైన్ అయితే వేస్తున్నానండి. ఇంకా ఏ ముగ్గు వేయాలో ఏమనుకోలేదండి, ఇంకా ఫోన్లో చూసి అయితే వేసేస్తున్నాను. ఇంకా అప్పటికప్పుడు వేయడం అయితే కొంచెం తప్పు వచ్చేసింది. నాకు నేను వేస్తే కొంచెం బాగా వేస్తానండి. ఏదైనా ఫోన్లో చూసి ట్రై చేసానా అది కొంచెం గందరగోళంగా అయిపోతుంది. కొంచెం మొత్తం డిజైన్ అంతా ఫస్ట్ బాగానే వేసాను, తర్వాత వేసినప్పుడు కొంచెం బాగా రాలేదండి. ఏదో ఇలా వేసేస్తున్నాను అనమాట. నేను వేస్తుంటే ఇంకా అక్కోళ్ళ అబ్బాయి వచ్చేసి నేనేస్తాను నేనేస్తానని వేసేస్తున్నాడు అనమాట. పక్కన అయితే వేస్తాడు. ఇంకోండి ఇలాగ కొంచెం తప్పులు అయితే వచ్చేసినాయి. ఇంకా దాంతోపాటు అక్కోళ్ళ అబ్బాయితో పాటు మా అమ్మాయి నేను వేస్తానని అక్కడేమో కుండ వేసేసి చెరుకు గడలు కూడా వేసేస్తున్నాడు. ఒరేయ్ నేను వేస్తాను ఉండరా అంటే నేను వేస్తాను, నువ్వు నేను వేసేది కూడా చూడు బాగానే ఉంది, రంగులు రుద్దు అంటున్నాడు. సరిగ్గా వేయలేదు, ఇంకేదోలా వేసేసాంలేండి, పోనీ వేసుకుంటే వేసుకొని అని వదిలేసాను. ఇంకా ఇలాగే హ్యాపీ పొంగల్ పెట్టేసి కుండ అయితే వేసానండి. నాకు ఎందుకో నచ్చలేదు అంతగాని. రంగులు అయితే ఇంకా అక్కల అబ్బాయి అయితే రుద్దాడండి, బాగానే రుద్దేశాడు. ఇంకా బాగానే రుద్దేశాడండి మొత్తం అంతా కూడాని. ఇంకా అక్కోళ్ళ అబ్బాయి అయితే రంగులు అయితే రుద్దుతున్నాడు. ఇది వచ్చేసి భోగి మంటకైతే ఇలాగైతే పెట్టారండి. నేను ఇంకా కొంచెం ముందెట్టవలసింది ఇప్పుడు చూసుకున్నాను. ఇలాగైతే రెడీ చేస్తారు రేపు భోగి మంట అంటించడానికి.
మేమైతే ఇంకా బొమ్మలు అయితే గుంజాం కదండి, అయితే తేవడానికి అయితే డాబా మీదకి అయితే వెళ్ళాము. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.